Ananthula Madhu, Telangana యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. గత కొంతకాలంగా సూర్యాపేట జిల్లాలో అనుమతులు అర్హత లేకుండా నిర్వహిస్తున్న ప్రైవేట్ హాస్పిటల్స్ స్కానింగ్ సెంటర్లపై తెలంగాణ యువజన సంఘం ఆధ్వర్యంలో గత కొంతకాలం నుంచి పోరాటం జరుగుతుంది. దానిలో భాగంగా గత 4-5 నెలల క్రితం కొన్ని private hospitals scanning centre seize చేయడం జరిగింది డిఎంహెచ్ గారి ఆధ్వర్యంలో. మళ్ళీ సూర్యాపేట జిల్లా కేంద్రంలో కొనసాగుతున్నట్లు మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆర్టీఐ డిఎంహెచ్ గారి కార్యాలయానికి వేయడంతో ఇంకా సూర్యాపేట జిల్లా కేంద్రంలో సుమారు 28 private hospitals, scanning centres, diagnostic centres ఉన్నట్లు వెలుగులోకి వచ్చింది. ఈరోజు వాటిని ఆర్టీఐ ఆధారాలతోటి జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో అదనపు కలెక్టర్ గారిని కలిసి మరొకసారి ఫిర్యాదు చేయడం జరిగింది. అదేవిధంగా PCPND act ప్రకారం ఏదైతే గత 3-4 నెలల క్రితం scanning centre, Apple scan centre రద్దు చేయబడిందో ఆ స్కానింగ్ సెంటర్ వాళ్ళు రిట్ పిటిషన్ హైకోర్టులో వేయడం జరిగింది. ఆ హైకోర్టులో వేసిన రిట్ పిటిషన్ సవాల్ చేస్తూ మన డిఎంహెచ్ఓ కార్యాలయం నుంచి కూడా అఫిడవిట్ దాఖలు చేశారు. మేము ప్రజల పక్షాన కలెక్టర్ గారి కార్యాలయం ఈరోజు వినతిపత్రం ఇస్తూ ఏదైతే Apple scan centre PCPND act, NMC యాక్ట్ను యథేచ్ఛగా ఉల్లంఘించి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడి మరి హైకోర్టుకు పోయి వాళ్ళు వీళ్ళే స్టే తెచ్చుకునే ప్రయత్నం జరిగారు. వాళ్ళు ఏదైతే ఆ రోజు తప్పులు చేసారో వీళ్ళు ఉదాసీనంగా ప్రవర్తించకుండా అదే రోజు చట్ట ప్రకారం వీళ్ళు చర్యలు తీసుకుని ఉంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. భవిష్యత్తులో కూడా హైకోర్టు ఇంకా తుది తీర్పు విచారణలోనే కొనసాగుతున్నది. యాపిల్ స్కాన్ సెంటర్పై ప్రజల పక్షాన ఉండి జిల్లా కలెక్టర్ గారు కానీ, జిల్లా యంత్రాంగ కలెక్టర్ గారు కానీ, జిల్లా యంత్రాంగం ప్రజల పక్షాన వహించి వారు ఏదైతే తప్పులు చేశారో ఎన్ఎంసీ యాక్ట్, PCPND యాక్ట్ని యథేచ్ఛగా ఉల్లంఘించేసి వాళ్ళు చేసిన అక్రమాలపైన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ కార్యాలయం నుంచి హైకోర్టులో గట్టి వాదనలు వినిపించాలని కూడా ఈరోజు మేము వాళ్ళకి మనవి చేయడం జరిగింది. అదేవిధంగా సూర్యాపేట జిల్లా కేంద్రంలో ప్రైవేట్ హాస్పిటల్లో ఫీజుల దోపిడీ అధికంగా ఉన్నది. సూర్యాపేట ప్రాంతం గ్రామీణ ప్రాంతం, చిన్న చిన్న గ్రామాలతోటి రైతులు ప్రజలు ఉండే ప్రాంతం. వాళ్ళు ఏదో చిన్న అనారోగ్యాలకు వచ్చాయి, ఇబ్బందులు పడే ఏదైనా హెల్త్ బాగలేక హాస్పిటల్కి వస్తే విపరీతమైన ఫీజులు, అధిక ఫీజులు వసూలు చేస్తున్నారు. ఈ అధిక ఫీజులను కూడా నియంత్రించాలని కూడా ఈరోజు మేము కలెక్టర్ గారికి విన్నవించడం జరిగింది. అదేవిధంగా మెడికల్ షాపులలో ఫార్మాసిస్టులు, అర్హులైన ఫార్మాసిస్టులు లేకుండా మెడికల్ షాపులు నిర్వహిస్తున్నారు. వాటిపైన కూడా స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలని కూడా ఈరోజు మేము మా వినతి పత్రంలో మెన్షన్ చేయడం జరిగింది. మేము తెలంగాణ యువజన సంఘం ఆధ్వర్యంలో భవిష్యత్తులో కూడా ఏదైతే ఎన్ఎంసీ యాక్ట్, PCPND యాక్ట్లను వ్యతిరేకిస్తూ ఉల్లంఘిస్తూ కొనసాగుతున్న ప్రైవేట్ హాస్పిటల్స్పై మా పోరాటం కొనసాగుతుంది. అదేవిధంగా ఉచిత విద్యా వైద్యం కోసం కూడా మా పోరాటం కొనసాగుతుంది. ప్రధానంగా జిల్లా అధికార యంత్రాంగం ఒక అప్పీల్ చేస్తున్నాం. జిల్లాలో ఉన్న అవినీతి అధికారులు కానీ, జిల్లా ప్రజాప్రతినిధులు కానీ మెడికల్ మాఫియాకు సహకరించకండి. ఈ మెడికల్ మాఫియాకు సహకరించడం వల్ల పెద్ద ఎత్తున ఈ ప్రాంత ప్రజలకు అన్యాయం జరిగే అవకాశం ఉంది, ఆరోగ్యాలతో చెలగాటం ఆడే అవకాశం ఉంది. దీనివల్ల ఏంటంటే ఒక ఉగ్రవాదుల కంటే కూడా మీరు ఎక్కువ తప్పు చేసిన పరిస్థితి ఉంటుంది. దయచేసి మెడికల్ మాఫియాకు అవినీతి అధికారులు, ప్రజాప్రతినిధులు కూడా సహకరించొద్దని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.